హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే కర్బూజా ఐస్ క్రీం అండి. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే హెల్దీ ప్రాసెస్లో ఇలా చేసుకొని పిల్లలకి ఇచ్చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా హెల్దీ వేలో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కేవలం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఈ ఎండాకాలంలో చాలా రుచిగా ఉంటుందండి. బయట కొనే పని లేకుండా సింపుల్గా చేసేసుకొని పిల్లలకి ఇచ్చేయచ్చు. దానికోసం నేను ముందుగా ఒక కర్బూజా కాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ముచ్చిక భాగాన్ని ఎడ్జెస్లో కట్ చేసుకోండి. పైన మళ్ళీ మూత పెట్టుకోవడానికి యూస్ చేసుకుంటామండి. మధ్యలో ఉన్న సీడ్స్ అంతా నీట్గా రిమూవ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఒక స్పూన్ తోటి ఈ పల్ప్ అంతా నీట్గా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. పైన స్కిన్ తెగకుండా నీట్గా వేసుకోండి. మనం మళ్ళీ ఈ మస్క్ మెలన్ కప్ని యూస్ చేసుకుంటామండి ice cream ప్రిపేర్ చేసుకోవడం కోసం. మన ఛానల్లో healthy laddu recipes, instant breakfast recipes, healthy breakfast recipes చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసి వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి Teju కిచెన్ రెసిపీస్ ఛానల్ని. ఈ పల్ప్ అంతా ఒక ప్లేట్లోకి వేసుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా తీసుకోవాలండి. ఈ పల్ప్ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత పంచదార యాడ్ చేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుంటున్నానండి. మీ టేస్ట్ని బట్టి యూస్ చేసుకోండి పంచదార అనేది. ప ముక్కలేమీ లేకుండా పల్పు ముక్కలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, వీలైనంత మెత్తగా. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి. ఇందులోకి కాచి చల్లార్చిన పాలు నేను టూ హండ్రెడ్ ఎంఎల్ వేస్తున్నానండి. ఈ పాలంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ అనేది. కావాలనుకుంటే ఇందులోకి బాదం పొడైనా యూజ్ చేసుకొని వేసుకోవచ్చండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నా వేసుకోవచ్చు. కానీ అవి ఏమీ లేకుండా ఇలా త్రీ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకున్నా కానీ ice cream టేస్ట్ చాలా బాగుంటుందండి. జీడిపప్పుని బాదం పప్పుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ బాదం పప్పు జీడిపప్పు పలుకులు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. వీలైతే బాదం పొడైనా వేసుకోండి, అది మీ ఆప్షనల్ మాత్రమే. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మస్క్ మెలన్ కప్లోకి వేసుకోండి మొత్తాన్ని. అలాగే పైన ఇంకా డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకొని మస్క్ మెలన్ కప్ ఉంది కదా మూత, అది పెట్టేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. మిగతా సగభాగం ఈ జ్యూస్ని కూడా చిన్న చిన్న గ్లాసుల్లోకి వేసుకోండి. మీ దగ్గర ice cream మౌల్స్ ఉన్నా అది అందులో అయినా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి లేకపోతే ఇలా చిన్న చిన్న గ్లాసెస్లోకి వేసుకొని టీ గ్లాసుల్లోకి పైన బటర్ పేపర్ పెట్టుకొని ఒక రబ్బర్ వేసుకోండి. మనకి ice cream స్టిక్స్ ఉన్నా పెట్టేసుకోవచ్చండి. అవి లేకపోతే ఇంట్లో మనకి చిన్న స్పూన్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవచ్చండి మనకి పట్టుకోవడానికి వీలుగా ఉండడం కోసం.
బటర్ పేపర్ లేకపోయినా చిన్న కవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్లాసు సరిపోయేంత సైజులో కవర్నైనా పెట్టుకోవచ్చండి. మనకి స్పూన్ పెట్టుకోవడం కోసమే బటర్ పేపర్ వేసాను నేను. మస్క్ మెలన్ని ఈ రెండు టీ గ్లాసులు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మరుసటి రోజు మధ్యాహ్నం కానీ ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది మనకి ice cream. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి మస్క్ మెలన్ ఫ్రూట్ తెగడం కోసం ఒకసారి వేడి నీళ్ళల్లో పెట్టి చాకుని కట్ చేసుకోండి. ఆ కూల్కి ఒకవేళ కట్ అవ్వకపోతే వేడి నీళ్ళలో పెట్టి కట్ చేసుకోండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. సెంటర్లో కట్ చేసుకుంటే పట్టుకోవడానికి వీలుగా ఇలా డైరెక్ట్గా ఇంకా మస్క్ మెలన్ పీస్ని పట్టుకొని తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉండే musk melon ice cream ready. చూడండి, మా వాడు ఇంట్రెస్ట్గా తింటున్నాడు. చాలా టేస్టీగా ఉందండి.
బాగుందా?
Thanks for watching.